నేను పోటుగాడు చేసే రియల్ శ్మశానంలో ఒక ఫైట్ బెంగళూరులో చేసాము. కొన్ని డూపులు కూడా క్రియేట్ చేసాము. బట్ అది రన్నింగ్ చేసేలో కొన్ని పొరపాటున ఎక్కాను. ఆ షూటింగ్ మూడ్లో కొన్ని ఎక్కాను. ఎక్కేసి దండం పెట్టుకున్నాం, మళ్ళీ ఆరతి చేసుకొని సారీ చెప్పుకున్నాము. పొద్దున్నే దండం పెట్టుకొని చేసుకున్నాము వృత్తని. చూస్తే పోటుగాడు ఉంటుంది ఒక ఫన్ ఫైట్.
ఓకే ఓకే.
నువ్వు నమ్మవు, నాకు దాదాపు దాని తర్వాత ఒక 1 మంత్ నిద్రే లేదు బాబాయ్.
కొంతమంది చెప్పారు ఇలా ఉండే ఛాన్స్ ఉంటుందని.
నాకు అస్సలు నాకు ఏదో అయ్యింది, షూటింగ్కి వెళ్ళినా కూడా అలాగుండింది అనమాట. ఒక దేవత దేవత సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ ముందుకి ఒక క్లైమాక్స్ ఎపిసోడ్ అంతా ముందు తీసాం, దేవత లాస్ట్ తీసాం.
Okay okay
ఆ సాంగ్ తర్వాత జరిగే క్లైమాక్స్ ఎపిసోడ్ అంతా ఇప్పుడు నోటీస్ చేస్తే ఊరికే నా ఫేస్ అంతా కొంచెం ఏదో డిస్టర్బ్ అయినట్టు ఉంటాను నేను, నిద్ర లేదు.
ఓకే ఓకే ఓకే.
ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని తాయెత్తులను కట్టించుకొని మన నమ్మకాలు చేసుకున్న తర్వాత ఆ తర్వాత కొంచెం ఒక ఇమీడియట్గా 1-2 డేస్ నా మనసు ఇదయ్యి ఆ తర్వాత దేవత సాంగ్ పెట్టుకున్నాం, మళ్ళీ అలా అయ్యాను నేను. అవి కొన్ని ఉంటాయి బాబాయ్, అవి
అవును, ఉండే ఉంటాయి.
నేను
ఆ సోన్స్ ఉంటాయి కదా.
చేశాను, నేను తొక్కలేదు, నాది ఓన్లీ దాక్కునేది, మిగతా అందరు రాజా చేవేస్తారు.
అవును,
అది మొత్తం అంతా ఎక్కేసి దాని మీద.
ఇది చెప్పారు కొంతమంది, అలా అంటే చేసినప్పుడు కొంచెం.
No, it is not good.
Yeah, it's not good.
Personally ఏంటంటే చేయకపోవడం బెటర్, దాని బదులు సెట్ వేసుకుని చేయడం మంచి పని చేశారు. I will ఎవరికైనా సజెషన్ అయినా సరే.
ఆ time, age and you know the restrictions of budgets ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ఓకే మనకి ఇది రావాలి, ఓకే దండం పెట్టుకొని చేద్దాం అని ఒక కాన్సెప్ట్ అనుకుంటాం కదా వృత్తి అనేసుకునే దీంట్లో. బట్ then నాకు అనిపించింది నీ దండాలు వర్కౌట్ అవ్వలేదురా అక్కడ, వాళ్ళు ఈ దండాలు పెద్ద ఇది, వీడు దండం పెడితే ఆ గవర్నమెంట్ ఆఫీసర్లు ఓకే క్షమించి పంపించేదానికి.